హలో, అందరికీ నమస్కారం. మన పవన్, కదిరి పవన్ ఈరోజు తంగలాన్ అని చెప్పి ఒక ఆ, చిన్న స్పూఫ్ చేసినాడు. ఎక్సలెంట్ పవన్, నిజంగా నేను ఆ- ఆ- ఆ కెమెరా వర్క్కి, నీ డెడికేషన్కి, నీ క్యారెక్టర్కి నిజంగా I'm really very much happy.
Thank you sir. Thank you, thank you sir, thank you sir, thank you sir,
And అబ్బా టీవీలో కూడా అంత మంచి ఎపిసోడ్ అయితే రాలేదండి. ఎందుకంటే షూటింగ్ పరంగా, ఎడిటింగ్ పరంగా చాలా అద్భుతాలు చేసినావు ఆ వీడియోలో.
thank you sir, thank you, thank you sir, thank you sir.
ఇట్లాగే కంటిన్యూ చేయి Pavan.
మీ ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉండాలి.
Congratulation congratulations, good luck.
Thank you sir.
ఈరోజు నువ్వు నాకు గురు బ్రహ్మ అయినావు. లే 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 అంటే నాకు కూడా ఇన్స్పిరేషన్ అనమాట, ఇట్లా అంటే చెయ్యొచ్చు అనేసి.
Sir, మీ ఆశీర్వాదం సార్, మీ ఆశీర్వాదం సార్.
అంటే మొబైల్ వాడినాడా, పెద్ద కెమెరా వాడినాడా?
పెద్ద కెమెరా సార్, సోనీ సోనీ సోనీది.
ఉం, అయినా కూడా బాగా తీసినాడు, చాలా బాగా తీశారండి. చూడండి, ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన పవన్ ఛానల్కి. Okay done.
Thank you, thank you అందరికీ.
Hi, this is Mohammed Akmal, Brilliant Film Academy. ఈరోజు మా తమ్ముడు బి పవన్ ఈ తంగలాన్ అనే మూవీలో ఒక స్పూఫ్ ఫైట్ చాలా అద్భుతంగా తీశాడు. ఆ, దీన్ని చూసి నేను కూడా రియల్లీ ఇన్స్పైర్ అయ్యాను, ఇది ఏమన్నా రియల్ మూవీ అని. ఆ, కాకపోతే మన పిల్లోడికి ఆ, ఈ డైరెక్షన్, ఈ కెమెరామ్యాన్, ఈ తలుపుల ఆయన డైరెక్టర్ విజయ్ మరియు కెమెరామ్యాన్ సాయి, వాళ్ళకి నిజంగా ఇంత అద్భుతంగా తీస్తారని నేను ఊహించలేదు. మా కదిరికి ఒక గొప్ప పేరు వస్తుంది కూడా ఈ రోజు నుంచి నేను ఊహిస్తున్నాను. మా పవన్ ఫ్యూచర్లో మంచి ఆర్టిస్ట్గా ఎదగాలని, ఒక చిన్న స్థాయి హీరో కూడా కావాలని, దాని తర్వాత ఎదిగి ఎదిగి ఒక డైరెక్ట్ ఫిలిం హీరో కావాలని నేను కోరుకుంటూ, మనస్ఫూర్తిగా మీ అందరి సహకారం కావాలని, మీ అందరి సపోర్ట్ కావాలని, దీనికి సపోర్ట్ చేయండి. ఇంకా ఈ అబ్బాయి భవిష్యత్తు బాగుంది, ముందు ముందు చాలా స్పూఫ్ ఫైట్లు తీయాలని కోరుకుంటూ, ఒక రియల్లో షార్ట్ మూవీ కూడా తీయాలని, దాన్ని నా వంతు నేను సపోర్ట్ చేస్తానని బ్రిలియంట్ ఫిల్మ్ అకాడమీ తరపు నుంచి నేను హామీ ఇస్తున్నాను. దానికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్ని నేను సప్లై చేస్తాను. ఆ, మీరు ఈ దీనికి సపోర్ట్ చేసే వాళ్ళకి, మళ్ళీ షేర్ చేసే వాళ్ళకి, ఆయన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ ఇంకా ఎదగలని సబ్స్క్రైబ్ చేసి more and more you had to improve his channel as well as pray him for him best success in his life.
అంతే. కేవీకే
Thank you, thank you, thank you for everyone.
K V K YouTube channel వస్తుంది, అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకోండి.
ఇప్పుడు చెప్పు నువ్వు ఛానల్.
అదే ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మన తంగలాన్ movie scoop K V K YouTube channel వస్తుంది. అందరూ please subscribe and share and ఖచ్చితంగా కామెంట్ అయితే మర్చిపోకండి. Thank you so much.